హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. చూడండి, రైస్ ఏం కూరలేనప్పుడు కనీసం ఆవకాయనా తెచ్చుకుంటాం కదా ఇంట్లో. కూరగాయ అయినా ఎవరైనా కింద బయట ఉన్న బాయ్స్ అయినా కానీ ఆడవాళ్ళం ఎక్కడికైనా పోవాలనుకున్నా ఏమి లేనప్పుడు ఆవకాయ ఎట్లయినా పచ్చడి ఎట్లయినా ఉంటుంది కదా, తీసుకొని కొంచెం ఆనియన్ అవి వేసి ఫ్రై చేసుకొని కొంచెం బ్యాళ్ళు, మినపప్పు, కొంచెం శనగపప్పు వేసి కొంచెం పచ్చిమిరపకాయ వేసి బాగా కొంచెం ఆయిల్లో మగ్గనిచ్చి దాంట్లో కొంచెం ఈ ఊరగాయ వేసేసి బాగా కలపనిచ్చి చల్లార్చినాక ఆ వాటర్ దాంట్లో రైస్ వేసి కలబెట్టుకుంటే దాంట్లో వేసేసి అన్నం రైస్ వేసుకొని బాగా కలుపుకుంటే ఇది ఆవకాయ రైసు చాలా టేస్టీగా బాగుంటుంది. వేసేసి కలిపేసుకోవాలి అట్లా. కొత్తిమీర పైన ఇట్లా కొంచెం చల్లేసుకుంటే సూపర్గా ఉంటుంది, కలర్ఫుల్గా. రైస్ కూడా బాగుంది. అంతా మళ్ళీ తినేటప్పుడు అంతా ఇట్లా కలబెట్టేసుకుంటే బాగుంటుంది. ఈ కొన్ని ఆడాడ ఆవకాయ ముక్కలు కొరుక్కుంటూ ఉండొచ్చు. పలికినప్పుడు నమిలేటప్పుడు పంటి కింద పడతా తింటే సూపర్గా ఉంటుంది. ఏమన్నా కూర లేనప్పుడు చాలా హడావిడిగా ఉన్నప్పుడు కొంచెం ఇట్లా వేసుకుంటే ఇది ఒక కలర్ఫుల్గా రైసు బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. చూడండి, రైస్ చాలా బాగుంది. మీకు కూడా రైస్ ఆవకాయ రైస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.